సరే, ఇప్పుడు ఫుడ్ వ్లాగర్ కష్టాలంటే బేసిక్గా అది తినడానికి కష్టపడతారా మీరు? అవి షూట్ చేయడానికి కష్టపడతారా? లేదంటే ప్రమోషన్ పట్టుకోవడానికి కష్టపడతారా?
ఒక ఫుడ్ బ్లాగర్ అంటే ప్రమోషన్ మేము ప్రజెంట్
ఉమ్,
ఫుడ్ బ్లాగర్ స్టా ఫుడ్ బ్లాగింగ్ స్టార్ట్ చేసినప్పుడు నేను చెప్పాను కదా మీకు ఫుడ్ పెట్టడం, మీకు ఆ ఫుడ్ పెట్టడం ఆ ఫుడ్ వేస్ట్ అండి మాకు అన్నారు కదా, అటువంటి స్ట్రగుల్స్ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత మేము వెళ్ళి షూట్ చేయాలి. కొన్నిసార్లు ఏం చెప్తారంటే ఇప్పటికే వెళ్ళి కూర్చుంటామా, కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఫుడ్ రాదనమాట.
ఉమ్,
సో మీకు ఏమి హైలైట్ చేయాలంటే ఆ ఫుడ్ ఇవ్వాలి వాళ్ళు.
ఉమ్,
వాళ్ళ ఆర్డర్స్ ఉన్నాయని ఆర్డర్స్ ఇచ్చుకుంటూ ఉంటారు, మాకేం ఇవ్వరు అనమాట. One hour two hours wait చేయాలి.
ఓకే.
సరే వాళ్ళు ఫుడ్ తెచ్చిన తర్వాత దాన్ని ప్రాపర్గా షూట్ చేయాలి.
ఉమ్,
తర్వాత వచ్చి ఆ కంటెంట్ని ఎలివేషన్ చేయాలి, నీట్గా స్క్రిప్ట్ రాసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి. దానికి మొత్తం ప్రాసెస్ ఒక టూ త్రీ అవర్స్ టైం పడుతుంది. స్క్రిప్ట్ రాసుకొని వాయిస్ ఓవర్ ఇస్తేనే Viral అవుతుంది.
ఉమ్. <clears throat> అవును.
అయితే డెఫినెట్లీ అందరికి కష్టాలు ఉంటాయి.
ఉమ్,
ఇంకోటి పిలిచిన లొకేషన్కి వెళ్ళాలి, వాడు ఆ రోజు చెఫ్ రాలేదంటాడు.
ఉమ్,
ఆ మాట ముందు చెప్పొచ్చు కదా, అంత దూరం పోతాం మనం, మళ్ళీ వెనక్కి రావాలి.
ఓకే. అయ్యయ్యో. ఉమ్,
అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం వీడియో షూట్ చేస్తాం.
ఉమ్,
వచ్చి సార్ ఎప్పుడు పోస్ట్ చేయమంటారు, మొత్తం ఫైనల్ డ్రాఫ్ట్ పంపించిన తర్వాత లేదండి మాకు ప్రజెంట్ కొంచెం చెఫ్ మారాడు ఆపండి వీడియో అంటారు.
ఉమ్.
అవి ఎట్లా చాలా రీల్స్ పెట్టకుండా వదిలేసి చాలా ఉన్నాయి.
పేమెంట్స్ ఏమైనా కరెక్ట్గా చేస్తారా?
ఇవ్వ ఫస్ట్ చెప్తారు కానీ కొంతమంది ఇయ్యరు.
ఓకే.
ఫస్ట్ కొంతమంది ఫస్టే ఇచ్చేస్తారు, కొంతమంది ఫస్ట్ హాఫ్ పేమెంట్ ఇస్తారు, తర్వాత వీడియో పెట్టిన తర్వాత హాఫ్ పేమెంట్ ఇస్తారు.
ఓకే. ఓకే.
తర్వాత కొంతమంది అయితే కొంతమంది వీడియో పెట్టి వన్ టూ త్రీ డేస్ అయినా వాళ్ళ వెంట పడాలి, అడగాలి, ఇవ్వరు.
ఉమ్, ఓకే.
చాలా ఉంటాయి. బట్ స్ట్రగుల్స్ అయితే డెఫినెట్లీ ఉంటాయి అనమాట. ఇప్పుడు ఏ వర్క్లో అయినా ఉంటాయి.
ఫేమస్ అయినా కానీ ఉంటాయంటారా? స్టార్టింగ్ లోనే ఉంటాయంటారా?
ఫేమస్ అయితే ఇప్పుడు మన కోసం వెయిట్ చేస్తారు వాళ్ళు.
ఓకే.
నేను చాలా మందికి వైరల్ అయినా ఇలా ఒక రెండు మూడు వేలు కౌంటర్ జరిగాయి, ఇప్పుడు ఇరవై వేలు ముప్పై వేలు కౌంటర్ జరుగుతుంది.
ఓకే.
మిలియన్స్లో వెళ్ళాయి వ్యూస్, మిలియన్స్ చాలా మందికి హిట్ అయింది.
ఉమ్. ఇప్పుడు రెస్టారెంట్ లో లోపల చెఫ్ దగ్గర కూడా మీరు చూస్తారు కదా, నిజంగా రెస్టారెంట్ లో మంచిగా నీట్ గా అవన్నీ మెయింటైన్ చేస్తారా శుద్ధిగా?
కొన్ని రెస్టారెంట్స్ మెయింటైన్ చేస్తారు, అన్ని రెస్టారెంట్స్ అని చెప్పలేను కానీ కొంచెం హైజీన్గా ఉండే రెస్టారెంట్స్ కొంచెం బిల్ చాలా మంది అనుకుంటారు బిల్ ఎక్కువ అనుకుంటారు రెస్టారెంట్ మెన్యూలు చూసి.
ఉమ్. ఉమ్.
సో వాళ్ళు చేసే మెయింటెనెన్స్కి అది ఓకే. కొన్ని రెస్టారెంట్స్ చాలా దరిద్రంగా ఉంటాయి లోపల.
ఉమ్.
కిచెన్లోకి వెళ్తే ఎక్కడ వస్తువులు ఆడబెట్టేసి ఉంటాడు అవి. నాకైతే ఆ కిచెన్లో వెళ్ళి చూడంగానే నేను కిచెన్ షార్ట్ దీన్ని వచ్చేస్తా బయటికి.
ఓకే. ఇప్పుడు చాలా మనకి బయట న్యూస్ చూసినా గానీ ఇక్కడ బిర్యానీ తినో లేకపోతే ఇక్కడ మండి తినో ఇలా హెల్త్ ఇష్యూస్ అవుతున్నాయి, ఫుడ్ పాయిజన్ అవుతుంది అని అంటారు కదా.
హెల్త్ ఇష్యూస్ వస్తాయి డెఫినెట్లీ. వాళ్ళు
సో మరి మీకు ఎప్పుడు అనిపించలేదా అలాంటి ప్రమోట్ చేసినప్పుడు లేకపోతే?
ఫుడ్ ఫుడ్ పాయిజన్ అంటే ఇప్పుడు మేము వెళ్ళినప్పుడు అది అన్ని రెస్టారెంట్స్ అలా ఉండవు అనమాట. ప్రతి ఒక్క రెస్టారెంట్ ఫుడ్ని సేల్ చేసేవాళ్ళు హైజీన్ కానీ నీట్గానే మెయింటైన్ చేస్తారు.
<coughs> ఉమ్,
ఏదో వన్ ఆర్ టూ రెస్టారెంట్స్ అలా ఉంటాయి అనమాట.
ఓకే.
మేబీ ఆ చెఫ్స్ వాళ్ళు సరిగ్గా జీతాలు ఇవ్వకపోతే వాడు అలా చేయడము సంథింగ్ ఏదైనా ఉండొచ్చు.
ఉమ్,
సో కొన్ని నాకైతే ఇప్పుడు దాకా ఏం అనిపించలేదు ఫుడ్ దీన్ని ఫుడ్ పాయిజన్ అయింది అన్న అలా అయితే ఏమనిపించలేదు.
ఓకే.
ఎందుకంటే నాన్ వెజ్ అన్నది వన్ టూ డేస్ ఉండి పెట్టిన రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి కొన్ని.
ఓకే.
ఎక్కువ ఫ్రీజర్‌లో పెడతారు వాళ్ళు నాన్ వెజ్ చికెన్ అవన్నీ.
హ్మ్.
ఫ్రీజర్‌లో పెట్టి చేసి వండిస్తారు.
ఓకే.
సో, మీరనొచ్చు, మీరు అటువంటి మీరెందుకు ప్రమోషన్ చేస్తున్నారు అంటే హ్మ్.
అదే అదే నేను ఇందాక అన్నది. హ్మ్.
అది మీరెందుకు చేస్తున్నారంటే, మేము చేసే వాటిల్లో మేము చూసి చేస్తాము. కొన్ని నీట్‌గా లేనివన్నీ మేము వదిలేస్తాం.
హ్మ్. ఓకే.
అంటే వెళ్ళి షూట్ చేస్తాము. వాళ్ళు అడుగుతారు మమ్మల్ని, మా వీడియో పెట్టలేదంటే పెడతామని చెప్తాం కానీ పెట్టం.
ఓకే.
ఎందుకంటే నాకు తెలుసు అక్కడ లోపల ఏం జరుగుతుంది, ఏం చూసామన్నది. అటువంటి చేయమన్నమాట.
హ్మ్.
దాని తర్వాత ఏంటంటే ఇప్పుడు నీకు నచ్చిన టేస్ట్ నాకు నచ్చదు. నాకు నచ్చింది నీకు నచ్చదు. ఇప్పుడు నేను ఒకటి నాకు నచ్చింది నేను చెప్తే అప్పుడు నువ్వు చూసేసి ఇది అది కాదు, ఇది ఇలా ఉంటది, బాగుండదని నీవు ఫీల్ అవుతావన్నమాట. కానీ ఎప్పటికి క్రౌడ్ ఉంటారు.
సరే, ఇంకొకటి కామెంట్ల కింద కూడా అరే మీరు ప్రమోట్ చేశారంటే చంపేస్తాం రా, అసలు ఇది ఇంత దరిద్రంగా ఉంది ఎందుకు రా వీడియో పెట్టారు, మీ వీడియో చూసి నేను వచ్చాను రా అని చాలా మంది ఫుడ్ బ్లాగర్స్ కింద నేను చూసాను.
అవునవును.
సో అలా నిజంగానే టేస్ట్ ఉంటాయా? నిజంగా ఎక్స్ప్రెషన్లు రే సచ్చినట్టు ఇయ్యాలన్నట్టు ఇస్తుంటారా?
ఫిఫ్టీ పర్సెంట్ మంచిగా ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ నార్మల్‌గా ఉంటాయి.
<coughs>
ఫస్ట్ మేము టేస్ట్ చేయంగానే చెప్పేస్తాం అనమాట వాళ్ళకి.
ఉమ్,
సో, టేస్ట్ ఇలా ఉంది. ఇలా మార్చుకోండి. ఇలా మారిస్తే మీది హిట్ అవుతదని చెప్తాం.
ఉమ్,
నెక్స్ట్ వాళ్ళు మారిస్తే హిట్ అవుతది. అలా హిట్ అయిన రెస్టారెంట్స్ ఉన్నాయి.
ఉమ్.
లేదంటే వన్, టూ మంత్స్‌లో క్లోజ్ చేసుకుంటారు.
ఓకే, అలా క్లోజ్ అయిన రెస్టారెంట్లు కూడా ఉన్నారు.
హ్మ్. మీకు మీకు మెయిన్‌గా ఏంటంటే ఆహ్, ఆహ్, ఎవరైతే మనకి మెన్యూ కాదు.
మెను
వాళ్ళు స్టడీ చేసుంటారు కదా!
చెఫ్స్, అదే హోటల్ మేనేజ్మెంట్.
ఆ! ఆ! ఎవరైతే హోటల్ మేనేజ్‌మెంట్ చేసిన చెఫ్స్‌ని మెయింటెనెన్స్ చేస్తుంటారో వాళ్ళు చాలా హైజీన్‌గా, చాలా నీట్‌గా, క్వాలిటీగా చేస్తారు. ప్రైస్ రూపాయి ఎక్కువున్నా తినొచ్చక్కడ.
Um. ఓకే.
బీహారు, ఒరిస్సా నుంచి కొంతమంది వచ్చుంటారు. వాళ్ళకేం తెలీదు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడొచ్చే ఇక్కడికొచ్చి నీ లోకల్ ఫుడ్‌ని చేయమంటే వాళ్ళు ఎలా చేస్తారు? బీహార్ స్టైలే చేస్తారనమాట.
ఓకే.
అలాంటి వాళ్ళు చేసేది ఏంటంటే కొంచెం అటు ఇటు అప్ అండ్ డౌన్ అవుతుంటాయన్నమాట. సో, వాళ్ళ దగ్గరుండి నేర్పిస్తే మంచిగానే చేస్తారు.
Um. Okay.
So, main trained chefs చాలా మంది ఉన్నారు. చాలా రెస్టారెంట్స్ బాగానే చేసేవాళ్ళున్నారు.
ఓకే. ఫుడ్ బిజినెస్ అనేది అందరికి సక్సెస్ఫుల్ గా రన్ అవుతుందా లేదా కొంతమందికి అవుతుందా?
ఫుడ్ బిజినెస్ ఎవరికైనా సక్సెస్ అవుతది.
ఓకే.
సో, వాళ్ళు తీసుకునే స్టెప్ ఉంటదనమాట.
ఉమ్,
ఇగ నేను ఇప్పటికి మీకని కాదు, ఎవరికైనా నాకు మాకు మెసేజ్‌లు వస్తాయి. చే మాది స్టార్టప్ స్టార్ట్ చేసాం సార్ చేయండి అంటారు.
ఉమ్,
వాళ్ళేమో మూడు, నాలుగు కోట్లు పెట్టి బిల్డింగ్ తీసుకొని మొత్తం ఇంటీరియర్ అంతా సెటప్ చేసి పెట్టేస్తారు.
ఉమ్,
ఫుడ్ చూస్తే ఏమో వరస్ట్‌గా ఉంటది టేస్ట్.
ఉమ్.
ఏ ఒక ఇద్దరు ముగ్గురిని ఏదో బీహార్ వాళ్ళని పట్టుకొచ్చి చేస్తుంటారు. ఆడేదో పెద్ద చెఫ్‌లా చెఫ్‌లు అనుకోని.
అంటే వాళ్ళకైతే శాలరీస్ తక్కువ ఇవ్వచ్చు, అందుకనే అందుకనే తీస్తారు వాళ్ళని.
తక్కువ తక్కువ ఇవ్వచ్చు కాదండి ఇక్కడ నీకు. నేను అదే చెప్పేది. మీ ఇంటీరియర్‌కి డబ్బులు పెట్టొద్దు.
ఉమ్, ఓకే.
మీ ఇంటీరియర్ నార్మల్‌గా ఉండండి. ఓకేనా? బేసిక్ ఎళ్ళండి. బేసిక్‌లో ఎళ్ళండి. ఫుడ్ మీద మీరు ఆ డబ్బులు ఇన్వెస్ట్ చేయండి.
కాన్సన్ట్రేట్.
టేస్ట్ బాగుంటే ఆడు ఇంకో పది మందిని తీసుకొస్తాడు.
ఉమ్,
ఇప్పుడు నేనున్నాను, నేను తింటాను.
ఖచ్చితంగా.
టేస్ట్ బాగుంటే అరే మామ ఇక్కడ తిన్నాను భలే ఉందని ఆడు ఇంకో పది మందిని ఆళ్ళు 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 అలా వెళ్తది.
ఆ,
దాని మౌత్ టాక్ వెళ్ళిపోద్ది.
ఉమ్,
వీళ్ళేంటంటే యాంబియన్స్‌కి అంతా అవి ఇవి లేనిపోని థీమ్స్ అన్ని పెట్టేసి ఫుడ్ ఏమో అక్కడ జీరో ఉంటది.
ఉమ్, అవును. ఉమ్,
అప్పటికి లిటరల్ వాళ్ళకి చెప్తాము. సో, కొంతమంది చేసుకున్నారు, బాగుపడతారు. కొంతమంది పాపం వన్ టూ మంత్స్ త్రీ మంత్స్లో రెస్టారెంట్స్ తీసేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంకే ఓకే.
మెయిన్ ఏంటంటే ఏదైనా చేస్తే ఒకటే జాబ్ చేయాలి. వీళ్ళు ఏమో సాఫ్ట్వేర్ చేస్తుంటారు, అక్కడేమో రెస్టారెంట్ రన్ చేస్తుంటారు.
హ్మ్.
కౌంటర్ ఎవడి మీద వదిలేస్తారు, వాడేమో వీళ్ళకి సరిగ్గా లెక్కలు చెప్పడు.
హ్మ్.
సో వాళ్ళ ఆడేమో మంత్లీ చూసుకుంటే ప్రాఫిట్ ఏం రాదు, టూ త్రీ మంత్స్ నుండి తీసేస్తాడు.
హ్మ్. ఓకే. బేసిక్‌గా ఇప్పుడు జనరల్‌గా నాకు ఎప్పటినుంచో ఒక డౌట్ ఉంది. ఏదైనా సరే పెద్దగా హోటల్ బెటర్ అంటారా? చిన్న బజ్జీల బండి బెటర్ అంటారా?
బడ్జెట్ మన అది బాగా డబ్బులు ఎక్కువ ఉందనుకుంటే హోటలే బెటర్, లేదా అవేం లేదనుకుంటే బజ్జీల బండి బెటర్.
హ్మ్.
కానీ బజ్జీల బండిలో నువ్వు ఒకేసారి వంద మంది సప్లై చేయలేవు.
హ్మ్.
వచ్చిన పది మంది, ఇరవై మంది, ముప్పై మంది వస్తారు, దానికి తగ్గట్టు వస్తే దానికి తగ్గట్టే ఉంటుంది అనమాట.
బట్ నాన్ స్టాప్‌గా వస్తుంటారు కదా సార్! అక్కడ ఫ్రెష్ ఫుడ్ దొరుకుతది మనకు. అప్పుడప్పుడు మన ముందే ఆయిల్‌లో తీసి పెట్టేస్తుంటారు కదా!
కానీ ఏ ఏదైనా ఆయిల్ ఒకసారి ఫ్రై చేయాలి వన్ టూ త్రీ టైమ్స్. కానీ బయట చూస్తే ఇంజిన్ ఆయిల్ లెక్క ఉంటాయి అనమాట.
హ్మ్. అవును.
సో అటువంటి ఇంజిన్ ఆయిల్ని కూడా
అవును. ఈ ఆయిల్స్ కూడా మీరు ఫేస్ చేసే ఉంటారు కదా!
చాలా చాలా చేసాను నేను, ఇప్పుడు కొన్ని చేసాము.
దాని గురించి కూడా చెప్పాలి మీరు నాకు. <coughs> హ్మ్.
నేను లిటరల్ చెప్తాను, అరే బాబు మేము ఓపెన్గా చెప్తున్నా, వీడియో తీస్తాం వస్తున్నప్పుడు కనీసం ఆయిల్ అయినా మార్చాలా, చేయరు వాళ్ళు.
హ్మ్. ఆ! <chuckles>
అదే ఉంటుంది, అది ఎట్లుంటుంది అంటే నల్లగా ఉంటుంది. కొన్నిసార్లు కింద కడాయి సరిగా ఉండకపోయినా నీకు బ్లాక్గా ఉంటుంది అది.
అవును. హ్మ్.
ఇంకా అదే ఇంకేం చేయలేము, జనాలు తెలుసు అది.
హ్మ్.
పామ్ ఆయిల్ యూజ్ చేస్తారు బయట టిఫిన్స్లో. రైస్ ఏం వాడతారు, స్టోర్ బియ్యం వాడతారు, అది అందరూ తెలిసిందే.
హ్మ్.
అయినా అవే తింటారు.
అందులో సున్నాలు అవి ఇవి కూడా యాడ్ చేస్తుంటారు.
ఉం?
సున్నం అది ఇదేదో.
లేదు ఇప్పుడు లేదు అది. ఇప్పుడు ఎవరు ఇంత ముందు ఉండేది అది. ఇప్పుడు twenty years thirty years back అప్పుడు ఎప్పుడో మెస్సుల్లో యాడ్ చేసేవాళ్ళు. రైస్లో రైస్ ఎక్కువ తింటున్నారా సున్నం యాడ్ చేసేవాళ్ళు, ఇప్పుడు యాడ్ చేయరు.
ఓకే. సో, ఇప్పుడంతా జెన్యూన్ గానే ఉందంటారు.
జెన్యున్గానే ఉంది.
ఓకే. సో, బ్యాక్ టు మీ వర్క్‌కెళ్తే సో, చాలా పెద్ద యాంకర్స్‌తో సుమ గారితో కూడా చేశారు. సో, తనతో ఎక్స్‌పీరియన్స్ అంటే ఏం షేర్ చేస్తారు సార్ మాకు?
మార్నింగ్ నేనైతే అమ్మ అని పిలుస్తాను అనమాట.
హ్మ్.
సో అమ్మ గుడ్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ వెంకయ్య అని, ఏంటి ఈ రోజు అని అంటే డైలీ నాలుగు ఎపిసోడ్లు చేయాలి మేము.
హ్మ్.
ఈ రోజు ఎపిసోడ్ ఏంటంటే అంటే కొన్ని కొన్ని వేరియేషన్ ఉంటాయి అనమాట. అప్పుడు మేము కొన్ని థీమ్స్ ఉంటాయి.
థీమ్స్. హ్మ్.
అంటే కొన్నిసార్లు ఆమె మార్వాడి గెటప్, కొన్నిసార్లు సోది చెప్పే ఆమె గెటప్, కొన్నిసార్లు రిచ్ పర్సన్, కొన్నిసార్లు పూర్ పర్సన్, ఇట్లా డిఫరెంట్ గెటప్స్ ఉంటాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ గెటప్స్ అవి ఫాలో ఫాలో చేసుకోవాలి.
హ్మ్.
అవి చెప్పేవాడిని మార్నింగ్ ఎట్లా ఏంటి అది అని మాట్లాడేవాళ్ళు. అది ఓకే ఫైన్.
ఓకే. అంటే, అంటే బాగా ఫస్ట్‌గా మాట్లాడుకొని మెమరబుల్ ఉన్నాయంటే షేర్ చేసుకోవడానికి ఏమైనా?
మెమరబుల్ అంటే
అంటే తన పర్సనాలిటీ ఎలా ఉంటుంది? అంటే లైక్ హ్మ్.
అందరితో, ప్రతి ఒక్కరితో, ఒక సెట్ బాయ్ దగ్గర నుంచి ఒక ప్రొడక్షన్ బాయ్ దగ్గర నుంచి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయినా కెమెరామెన్ అయినా ప్రతి ఒక్కరిని అందరితో మాట్లాడతారు, అందరిని పలకరిస్తారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎన్ని బాధలు ఉన్నా ఆ మా మాటకి వాళ్ళ బాధలు వెళ్ళిపోతాయి అన్నమాట.
హ్మ్.
ఎవ్వ ప్రతి ఒక్కరిని పేరు పెట్టి చాలామంది ఎన్ని ఎన్ని షోలు చేస్తారు, ఎంతమంది కెమెరామెన్లు ఉన్నారు, ఎంతమంది టీం ఉన్నారు, ప్రతి ఒక్కరి పేరు గుర్తుపెట్టుకొని మాట్లాడుతుంది.
అవును.
చాలా సూపర్. నేను వన్ టూ ఇయర్స్ తర్వాత మన ఎక్స్ప్రెస్ షో చేసేటప్పుడు మన స్టార్ మహిళ ఇక్కడ చేశారు సారథి స్టూడియోలో.
హ్మ్.
నేను అప్పుడేదో వర్క్ మీద అటు వెళ్తున్నా, సడన్గా వచ్చింది, హాయ్ వెంకీ ఎలా ఉన్నారు, హాయ్ హాయ్ అమ్మ ఎలా ఉన్నారు అని మాట్లాడా.
హ్మ్. హ్మ్.
పాపం ఆ- ఆమె ఉన్న బిజీలో ఫాస్ట్గా వెళ్తూ ఉన్నది, ఆగి నా కోసం ఆగి two minutes మాట్లాడింది.
<clears throat> హ్మ్.
So full happy.
But వాళ్ళున్న హ్మ్.
గుర్తుపట్టి మాట్లాడుతుంది, ఇప్పటికైనా మాట్లాడుతుంది.
ఓకే.